ఈరోజు ఎస్కేబీఆర్ గ్రౌండ్ చిల్డ్రన్స్ పార్క్ దగ్గర ఉన్నాము. ఈ పార్క్ వచ్చేసి ఈ మధ్య కొత్తగా రంగులు హంగులతో చిన్నపిల్లలు సూపర్ అట్రాక్షన్ చేస్తూ మన కోసం అరేంజ్ చేశారు. పిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తున్నారో, వాటిని ఎలా వాడుకుంటున్నారో మన దగ్గర ఉండి ప్రత్యేకంగా చూద్దాం. ఒకసారి మనం పార్క్లోకి ఎంటర్ అవుదాం. ఇక్కడ పిల్లలు వచ్చేసి చాలా హ్యాపీగా, ఎంజాయ్గా, సరదాగా, ఎంత సరదాగా ఉన్నారంటే సండే అనేది ఎంజాయ్ అనేది ఇలా చేస్తున్నారు. చాలా బాగా ఇది చేస్తున్నారు. మీ పేరేంటి మేడం? ఏం పేరు?
సాయి
లోకలేనా? మాచర్ల. ఎలా ఉంది సండే పూట? మీరు ఎలా
మేము ఇవాళే అంకుల్ వచ్చింది, చాలా బాగుంది.
ఇవాళే ఉందా? చాలా మొత్తం కొత్తగా రంగులు హంగులు అన్ని కొత్తగా చేశారు కదా చిల్డ్రన్స్. మీరు చిన్నపిల్లలు స్టేజ్కి వెళ్ళిపోతున్నారా? ఎలా ఉంది ఈరోజు సండే పూట? చాలా thank you. వచ్చేసి పిల్లలు వచ్చేసి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుంటే. ఏ స్కూలు? ఏ స్కూలు? సెంటెన్స్. ఒక్క నిమిషం అప్పుడు సెంటెన్స్. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఏం పేరు?
Sahasra, Sravanthi,
సహస్ర. మీ పేరు? ప్రతి ఆదివారం వస్తున్నారా? ఎంజాయ్ చేస్తున్నారా? బాగుంది ఐటమ్ బాగుందా? ప్రతి ఆదివారం వస్తున్నారు, తప్పకుండా రావాలి, ఓకేనా? వీళ్ళు వచ్చేసి ఏం పేరు నీ పేరు?
Pavitra, Brahmani,
పవిత్ర. నీ పేరు? బ్రహ్మణి. ప్రతి ఆదివారం వస్తున్నారా? ఎలా ఉంది సరదాగా? మీరు వచ్చారా, పేరెంట్స్ వచ్చారా?
parents,
ఏరు పేరెంట్స్ ఏరి? ఇక్కడే ఉన్నారా? ఓకే ఓకే. మొత్తానికి సండే ఎంజాయ్ చేస్తున్నారు. ఓకే మాషారు, పిల్లల్ని తీసుకురావడం వల్ల ఇలా ఎలా ఉంది మీకు? కొత్తగా, ఎందుకంటే కొత్తగా రంగులు కొత్తగా వేశారు, పిల్లలు అట్రాక్షన్ కోసం.
బాగుంది. పిల్లలు కాసేపు సండే పూట ఆడుకుంటారు చక్కగా.
మళ్ళీ స్కూల్లో కూడా ఆడిస్తారు వాళ్ళు. Thank you. ఇక్కడ వచ్చేసి నలుగురు పిల్లలు రంగులు రట్ట వాడుతున్నారు.
సార్ ఒకసారి మా అమ్మాయి మాట్లాడతారు.
చాలా బాగుంది అనమాట. పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారు అంటే వాళ్ళ మొహాలలో చూస్తే అర్థమవుతుంది.
అమ్మాయి మాట్లాడతారు.
ఏం పేరమ్మా?
Devisri,
Devisri. ఏ స్కూలు?
Saint Ann's English medium.
sentence. ప్రతి ఆదివారం వస్తావా? ఇప్పుడు ప్రతి ప్రతిరోజు. ఎలా ఉంది? ఎంజాయ్ చేస్తున్నావా? ఎలా, ఎంత హ్యాపీగా ఉంది? ఒకదాన్ని వచ్చావా, ఫ్రెండ్స్తో వచ్చావా?
మా డాడీ.
మీ డాడీ వచ్చారు. మీ డాడీ అని మీ ప్రతి వారం తీసుకొస్తారా? లేదా ఇప్పుడు?
అవును సార్, ప్రతి వారం తీసుకుంటాం.
ఎందుకంటే చిన్న పిల్లలు వచ్చేసి బాగా బాగా అందులో కొత్తదనాన్ని బాగా కలర్స్ గిలర్స్ వేసేసి మనకు ఉచితంగా మనకి ప్రవేశపెట్టారు.
అవును, వాళ్ళకి మంచి ఆహ్లాదకరమైన వాతావరణం కానీ ఆటలు ఆడుకోవడానికి కానీ. అవును అవును సార్, ప్రవేశ అవును, ప్రతి వారం వస్తాం సార్, పిల్లల యొక్క ఎంజాయ్మెంట్ కోసం వస్తాం, వాళ్ళ కోసం.
ప్రతి వారం వస్తారా? వాళ్ళ కోసమే కదా, అంటే స్కూల్లో ఆడిస్తుంటారు, కాకపోతే మన వంతు ప్రయత్నం మనం చేయాలి కదా.
అవును, మన వంతు ప్రయత్నం మనం చేయాలి కదా సార్, చేస్తున్నాం.
Okay okay Okay.
ఓకేనా, thank you.
జ- జ- ఏం పేరు?
భవ్యశ్రీ.
భవ్యశ్రీ. నీ పేరేం పేరమ్మా?
అమ్ము.
అమ్ము. ఏ స్కూలు?
కృష్ణవేణి.
ప్రతి వారం వస్తావా? ఎలా ఉంది? అన్ని కలర్స్ వేసి కొత్త రకంగా ఉంది కదా. పేరెంట్స్ వచ్చావా, ఫ్రెండ్స్ వచ్చావా? పేరెంట్స్ వచ్చావా? ఓకే మేడం, ఎప్పుడు తీసుకో ప్రతి వారం తీసుకొస్తుంటారా? ఎప్పుడు వీకెండ్స్? ఎలా ఉంది ఇప్పుడు కొత్తదనంగా కలర్స్ గిలర్స్ వేసేసి స్కూల్లో కూడా ఆడిస్తుంటారు మీరు? ప్రతి వారం తీసుకొస్తారా? Okay, thank you. A school?
Narayana.
Narayana. ఏం పేరు నీ పేరు?
రేణుక.
మరి ఆట ఆడుతున్నావు, మరి కూర్చున్నావేంటి మరి? ఆ? ఎప్పటిదాకా ఆడావా? ఆడావా? ఫ్రెండ్స్ వచ్చావా, పేరెంట్స్ వచ్చావా?
పేరెంట్స్.
మరి ఏరి పేరెంట్స్? ఓకే ఓకే ఓకే. ఆ, ప్రతి వారం తీసుకొస్తారా లేకపోతే ప్రతి వారం ఉంటాయి.
ప్రతి వారం తీసుకొస్తారు.
ఎందుకంటే ఇంత కొద్దిగా కలర్స్ గిలర్స్ వేసి పిల్లల్ని అట్రాక్షన్ చేసి స్కూల్లో ఆడిస్తారనుకో.
బాగుంది.
ఆ, ఎలా ఉంది పిల్లల్ని?
స్కూల్ కాడికి ఇక్కడ అందరు పిల్లలతో బాగా ఆడుకుంటారు కదా,
ఆ, ఇప్పుడు జనరల్గా ఏంటంటే సండే అంటే పిల్లలు గోల చేస్తున్నారు బయటికి తీసుకురమ్మని. ఎలా ఉంది, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
చాలా బాగా.
చాలా బాగా. ఓకే. ఇక్కడ జారుడు బండి ఆట. ఆ, ఏం పేరు నాన్న నీ పేరు? దుగటది మళ్ళీ దూకా. ఏం పేరు నీ పేరు? ఆ, ఇటు తిరుగు, ఇటు తిరుగు. ఏం పేరు నీ పేరు? దేవి. ఏ స్కూలు? ఆ?
శ్రీ చైతన్య.
శ్రీ చైతన్య స్కూల్. ప్రతి ఆదివారం వస్తావా? ఎలా ఉంది గ్రౌండ్లో ఆడుకోవటం? ఇప్పుడు గ్రౌండ్లో ఆడుకోవడం బాగుందా, స్కూల్లో ఆడుకోవడం బాగుందా? ఎక్కడ బాగుంది? ఇక్కడే బాగుందా? ప్రతి ఆదివారం వస్తావా? ఇప్పుడు పేరెంట్స్తో వచ్చావా, ఫ్రెండ్స్తో వచ్చావా? పేరెంట్స్ ఏరు మీ ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మీరేనా? పిల్లల్ని ఆదివారం పూట ఇలా సరదాగా బయటకు తీసుకొస్తున్నారు కదండి, ఎలా ఉందండి?
బాగుందండి.
ఇలా కలర్స్ కొత్త రకంగా ఇస్తున్నారు.
అవును, చాలా బాగుంది.
ఈ పిల్లలతో ఆడుకోవటం
అవును, బాగుంది. మాచర్లలో మన ఎస్కేవిఆర్ దగ్గర ఇది పెట్టడం కూడా చాలా బాగుంది, దగ్గరలో.
అదే మనకి ఏదైనా ఫ్రీ అవైలబుల్ ఇచ్చారు కదా,
ఉమ్, ఉమ్. ఇంకొకటి శ్రీశైలం రోడ్లో ఉంది కానీ కొంచెం దూరంగా ఉంది.
ఉమ్. ఇదైతే కొద్దిగా అందుబాటులో పిల్లలు ఏదైనా పది మంది ఉంటేనే మనం ఒక్కళ్ళు వాడలేం కదా.
చాలా. అవును అవును, బాగుంది సార్.
Thank you. ఆడటం ఎరగాడుతున్నారు, మామూలుగా ఆడట్లేదు. ఒక్క నిమిషం ఆగనా? ఒక్క నిమిషం. ఏం పేరు నాన్న నీ పేరు?
రేవంత్.
రేవంత్. ఏ స్కూలు?
ఆదర్శ్.
ఆదర్శ్. ఇప్పుడు స్కూల్లో ఆడిస్తారా? ఎక్కడ ఆడిస్తారా? నేను ఫ్రెండ్స్తో వచ్చావా లేకపోతే పేరెంట్స్తో వచ్చావా?
తాతయ్య.
ఆ?
తాతయ్యతో వచ్చాడు.
తాతయ్యతో వచ్చావా? ఎలా ఉంది స్కూల్లో ఆడుకోవడం బాగుందా లేకపోతే ఇక్కడ ఇక్కడ ఆడుకోవడం బాగుందా?
ఇక్కడ ఆడుకున్నాం.
ఇక్కడ బాగుంది. ఓకే.
రిషిక.
రిషిక ఏ స్కూల్ చదువుతున్నా?
జనిత్.
జెనిత్. స్కూల్లో ఆడిస్తారా?
ఆడిపిస్తారు.
ఆడిపిస్తారు. ఇక్కడ ఆడటం బాగుందా, స్కూల్లో ఆడటం బాగుందా?
ఇక్కడే ఆడవాడు.
ఇక్కడే బాగుంది. ప్రతి ఆదివారం వస్తావా? ఓకే. ఎలా ఉంది పిల్లల్ని ఇలా తీసుకొచ్చి బయట ఆడియటం వల్ల?
చాలా బాగుంది.
చాలా బాగుంది. ఓకే.
మొహమ్మద్ అర్షద్.
మహమ్మద్ హర్ష. ఏ స్కూలు?
కిడ్స్ పాఠశాల.
కిడ్స్. అక్కడ కూడా ఆడిస్తారా?
పార్క్ ఎలా ఉంది?
బాగుంది.
బాగుంది. నీకు స్కూల్లో బాగుందా, ఇక్కడ బాగుందా? స్కూల్లో బాగుందా? వారం వారం వస్తా. ఎవరు మీ పేరెంటా? ఎవరు మీరు? మీ మమ్మీయా? మీ అబ్బాయిని ఇక్కడ తీసుకొచ్చి ఆడటం వల్ల ఎలా ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుంది పిల్లలకి ఎంటర్టైన్.
ఎందుకంటే పిల్లలందరూ బాగా అందరూ కలిసి ఉంటారు కదా. ప్రతి వారం వస్తారా? Thank you. ఏం పేరు నాన్న నీ పేరు? మోషిత్. ఏ స్కూల్ చదువుతున్నావు?
సెంటర్.
సెంటెన్స్. అక్కడ కూడా గేమ్స్ ఆడిస్తారా? అక్కడ కూడా గేమ్స్ ఆడిస్తారా? అక్కడ గేమ్ బాగుంది, ఇక్కడ గేమ్ బాగుంది?
ఇక్కడే.
ఫ్రెండ్స్ వచ్చావా, పేరెంట్స్ వచ్చావా?
పేరెంట్స్.
పేరెంట్స్. మీరు మీకు ఎలా ఉందండి ఇక్కడ పిల్లల్ని తీసుకొచ్చి సరదాగా ఆడటం?
మా బాబు ఇక్కడ తీసుకెళ్తే బాగుంటదంటే తీసుకొచ్చాం.
అంటే ప్రతి వారం వస్తారా?
ఆ, ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఓకే. పార్క్ మొత్తం టోటల్గా ఎలా ఉంది?
చాలా బాగుందండి.
చాలా అంటే కలర్స్ గిలర్స్ కొత్తగా బాగా కొద్దిగా ఆహ్లాదకరంగా సండే పూట
మాకు కూడా అవును, కొత్తగా బాగుంది, ఆహ్లాదకరంగా ఉంది. మేము కూడా ఎంజాయ్ కొంచెం అవి సరదా, అవునవును బాగుంటుందని అలా వచ్చాను సార్.
సరదాగా కొద్దిగా మీరు కూడా రిఫ్రెష్ అయినట్టుగా. మీ లోకల్ ఇది?
ఆ, లోకల్.
ఇప్పుడు వచ్చేసి చిల్డ్రన్స్ పార్క్లో చాలా మంది పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ చిన్నపిల్లలతో చాలా వాళ్ళు పడ్డ కష్టం, వారం రోజులు పడ్డ వాళ్ళ జాబ్ కానీ వ్యాపారం కానీ అన్నీ మర్చిపోయి ఇక్కడ చిన్నపిల్లల్లాగా పెద్దవాళ్ళు చిన్నపిల్లల్లాగా ఆహ్లాదకరంగా సరదాగా సంతోషంగా ఈరోజు అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇది ఎట్లా చేయాలి కూడా దగ్గర చెప్తా. ఈరోజు మనం ఎస్కేబీఆర్ గ్రౌండ్ పెద్దవాళ్ళ వ్యాయామశాలలో ఉన్నాము. ఇక్కడ వచ్చేసి దాదాపుగా పది ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. ఈ ఎక్విప్మెంట్స్ వచ్చేసి మనం బయట జిమ్లో చేయాలంటే minimum five thousand five hundred నుంచి ఒక థౌజండ్ దాకా ఛార్జ్ చేస్తారు. ఈ కమిటీ నెంబర్లు వీళ్ళు వచ్చేసి దాతల సహాయార్థంతో మన కోసం ఫ్రీగా అవైలబుల్ చేశారు. ప్రతి ఒక్కళ్ళు ప్రతిరోజు ఇలా వచ్చేసి మీరు ఎక్సర్సైజ్ చేసి మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోగలరు. అయితే ఇక్కడ పది ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. పదిట్లో అన్ని వివరంగా చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇదొకటి, ఇది వచ్చేసి నెక్స్ట్ ఈ సైకిల్, ఇది ఇది వచ్చేసి సైకిల్ టైప్లో ఉంటుంది. మోకాళ్ళకి పిక్కలకి ఎక్కడైనా కొవ్వు కానీ ఏమైనా ఉంటే కరిగిపోవడానికి బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. ఇవన్నీ మనకు ఫ్రీగా ఇస్తున్నారు వాళ్ళు, మనం పెయిడ్ తీసుకోవట్లేదు. ఈ ఫ్రీగా ఇవ్వటం వల్ల మనం రోజు వచ్చేసి ఎట్లాగా ఇది ఓకే ఇలా వెళ్ళటం వల్ల నడుము పక్కన ఫ్యాట్ కానీ ఏమన్నా కొవ్వు పదార్థాలు ఏమైనా ఉంటే కరిగిపోయే అవకాశాలు ఉంటాయి.
ఇది వచ్చేసి right right hand, left hand. ఇది వాడటం వల్ల మనకి చెస్ట్ పెయిన్ అట్లాంటివి రాకుండా చాలా హ్యాపీగా ఉంటుంది. ప్లస్ వచ్చేసి అన్నీ మనకు ఫ్రీగా ఉన్నాయి. ఇవన్నీ మనం జిమ్కి వెళ్ళాలంటే మినిమం ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ దాకా పే చేస్తారు. కానీ దాతల సహాయంతో మనకు ఫ్రీగా ఇస్తున్నారు. కానీ మనం వినియోగించుకోవాలి ప్రతిరోజు. ఐదు రోజు ఒక ఐదు చేస్తే మాత్రం చెస్ట్ పెయిన్ కానీ బాడీ పెయిన్స్ కానీ చాలా బాగుంటుంది. అంటే ఐదు అంటే ఐదు కాదు, రోజుకు ఒకటి రెండు పెంచుకుంటూ వెళ్ళాలి.
ఇద్దరు ఉండాలి.
దాంట్లో ఒక దాంట్లో అయితే స్లోగా చేయండి నాన్న, నీకు నేను తట్టుకోలేను మళ్ళీ. ఇది కూడా చాలా బాగుంది, సైకిల్ తొక్కినట్టుంది. కాళ్ళకి, పిక్కలకి, మోకాళ్ళకి, నడుములకి అన్ని జాయింట్లు ఒక్కసారి కదులుతాయి అన్నమాట. ఓకే, ఇదే ఇది ఎట్లా ఇది? ఓహో,
పట్టుకొని లాగండి.
అబ్బో, ఇది చాలా కష్టం, ఇది చాలా కష్టం ఇది. ఇదైతే అందరూ చేయలేరు.
అది చేయండి.
అబ్బా, ఇదైతే భలే సరదాగా ఉంది. ఇది డాన్స్ చేసేటట్టే ఉంది. నడుములో కొవ్వు భాగాలు మొత్తం తగ్గిపోతాయి. చాలా హ్యాపీగా ఉంది. ఇవన్నీ టోటల్గా రోజుకు ఒక అరగంట ఒక అరగంట చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. మనకు ఫ్రీగా వచ్చేదాన్ని.
ఇది కూడా బాగుంది. మోకాళ్ళు, అరికాళ్ళు, నడువులు, ఇది ఎవరు స్పీడ్ తగ్గట్టుగా ఎవరు తగ్గట్టు వాళ్ళు చేసుకోవచ్చు. మొత్తానికి చాలా బాగుంది. ఇవే కాక, ఇవి ఇన్వెస్ట్మెంట్ కాక, ఈ గ్రౌండ్ వచ్చేసి కిలోమీటర్న్నర ఒక రౌండ్, రెండు రౌండ్లు వేస్తే మూడు కిలోమీటర్లు. ఒక గ్రౌండ్ వచ్చేసి కిలోమీటర్న్నర, రెండు రౌండ్లు వేసారు ఒక కిలోమీటర్. జనరల్గా అయితే ఐదు రౌండ్లు, ఆరు రౌండ్లు, ఏడు రౌండ్లు, పది రౌండ్లు కూడా వేసేవాళ్ళు ఉండ్రు. దాన్ని బట్టి మనం రోజు ఈ పార్క్ వచ్చేసి ఫ్రీగా మనం చేసుకొని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు. రోజునా.